అప్పట్లో అగ్రరాజ్యం ఐగుప్తు,
అప్పట్లో అగ్రరాజ్యం ఐగుప్తు, ఈజిప్టు.
ఈజిప్టు రాజైన ఫరో అంటే అందరికీ హడలే. అలాంటి ఫరో లెక్క చేశాడా మోషే? లెక్క చేశాడా? వాడి తొక్క ఒలిశాడు. దేవునికి స్తోత్రం. దండం పెట్టి పోన్రా బాబు అన్నాడు వాడు. అంతే. దేవుణ్ణి తక్కువ అంచనా వేసి వేరే వాటిని ఎక్కువ అంచనాలు వేసే దరిద్రపు మైండ్ మనలో మారాలి. ఎప్పుడు దేవుని బలాన్ని, దేవుని ఔన్నత్యాన్ని, దేవుని శౌర్యాన్ని, దేవుని విశ్వాస్యతని మనం గుండెల్లో ఘనపరుచుకుంటూ ఉండాలి. నా దేవుడు బలవంతుడు, నా దేవుడు శక్తివంతుడు, నా దేవుడు సర్వాధికారి, నా దేవుడు సార్వభౌముడు, విశ్వానికే చక్రవర్తి ఆయన.
నా దేవుడు సార్వభౌముడు, విశ్వానికే చక్రవర్తి ఆయన.
ఈ దెయ్యాలెంత, ఈ మంత్రాలెంత, ఏవి పారవు, ఏవి పని చేయవు. నా దేవుడు పరాక్రమశాలి అన్నవాడి మీద దేవునాత్మే పనిచేస్తాడు. దేవుని దగ్గరకు వస్తా కూడా దెయ్యాన్ని తలంచుకుంటా ఉన్నారనుకో, అదే పని చేసిద్ది. అందుకే నేను చెప్తున్నా, దెయ్యాలు ఎంత తెలివైనవంటే మనలో ఆ విశ్వాసాన్ని పుట్టించడానికి కొన్ని కలలు కూడా మనకు చూపిస్తాయి దెయ్యాలు. కొన్ని కలలు కూడా చూపిస్తాయి. ఏదేదో నీకు జరుగుతున్నట్టు కొన్ని ప్రేరణలు కలిగిస్తాయి, కొన్ని భయాలు పుట్టిస్తాయి, కొన్ని దరిద్రపు ఆలోచనలు తెప్పిస్తాయి. ఎంతమంది ఇంట్రెస్ట్గా వింటున్నారు? బాగా వినండి. దరిద్రపు ఆలోచనలు వస్తుంటే ఏదో జరుగుతుంది, ఏదో కీడు జరగబోతుంది, ఏదో జరగబోతుంది అనిపిస్తుంటది. నీ పిల్లలకి ఏదో అయిద్ది, నీకేదో అయిద్ది, నీ యజమానుడికి ఏదో అయిద్ది, లేకపోతే ఏదో జరగబోతుంది. కొంతమందికి నా మీద కూడా చూపిస్తుంటాడు. నా మీద ప్రేమ ఉందనుకో, శాలేమన్న బాగుండాలని. నా మీద ప్రేమ కలిగిన బిడ్డలు నా గురించి ఆలోచిస్తారు, శాలేమన్నకి ఏదో అవుతున్నట్టు కనపడుతుంది, నాకు ఏదో అవుతున్నట్టు అని. మీ దండం పెడితే అట్టంటే ఆలోచనలు దేవాకండి. దేవునికి స్తోత్రం. ఇంతమంది కలిసి ఏదో ఒకటి అవుతుంది అవుతుంది అనుకున్నారంటే అయిద్ది, అట్ట అనుకోవాకండి. ఏమీ కాదు, నా దేవుడు తోడుగా ఉంటాడు అనే విశ్వాస్యత నీ కుటుంబం విషయంలోనూ, నీ కలిగే ప్రేరణల విషయంలోనూ నువ్వు జాగ్రత్త పడాలి. అలాంటి దిక్కుమాలిన ప్రేరణలను సైతాన్ని నీకు తీసుకొచ్చినప్పుడు ఏసునామములో సైతాన సైతాన ఆలోచనలు పో. నా దేవుడు నా చేయి పట్టుకొని ఉన్నాడు, నా కుటుంబాన్ని నా దేవుడు పట్టుకొని ఉన్నాడు, ఏదైనా నా దేవుడు చూసుకుంటాడు.
ఆమేన్. నాకు నా దేవుడు తోడుగా ఉన్నాడు, ఆయన సెలవు లేకుండా ఏదే. ఇలాంటి నిశ్చయత నీ దగ్గర ఉన్నప్పటికీ దయ్యంగాడి పప్పులు ఉడకవు. ఆడు కలలు చూపిస్తాడు, నీకేదో అవుతున్నట్టు, నీ పిల్లలకి ఏదో అవుతున్నట్టు, ఏదో జరగబోతున్నట్టు, ఏదో టెంట్లు వేసినట్టు, ఇంటి ముందు బాక్స్ పెట్టినట్టు రకరకాల కళ్ళు వస్తుంటాయి. లేకపోతే మీ వాళ్ళకి ఎవరికో కాలు చేయి ఇరిగినట్టు ఏ వస్తుంటాయి. వచ్చినప్పుడు నాకేందో ఇట్టొచ్చింది, నాకేందో ఇట్టొచ్చిందని నీవు దాన్నే విశ్వసించావనుకో, ఖచ్చితంగా జరిగిద్ది. ఎందుకంటే నీ విశ్వాసాన్ని ఆధారం చేసుకొని నిన్ను నాశనం చేయడానికి ట్రై చేస్తాడు వాడు. అందుకోసం నీకు ప్రేరణలు కలిగిస్తాడు, కొన్ని ఆలోచనలు పుట్టిస్తాడు, కొన్ని స్వప్న దర్శనాలు కూడా చూపిస్తాడు. వాటిని నమ్మొద్దు. అలా ఒకవేళ నీకు ఏదన్నా కీడు సంబంధమైన కల వచ్చిందనుకో, ఏముంది ఇంట్రెస్ట్గా వింటున్నారా? ఎంతమంది చేతులు ఎత్తండి. అలాంటి కల ఏదన్నా నీకు వచ్చిందనుకో, ఒక చెడ్డ దర్శనం నీకు వచ్చిందనుకో, ఎవరికో ఏదో జరగబోతున్నట్టు నీ ఇంటి వారికి వచ్చిందనుకో, నువ్వు వెంటనే ఏం చేయాలి తెలుసా? మోకాళ్ళు వేయాలి. మోకాళ్ళు వేసి ప్రార్థన చేయాలి. ప్రభువా, ఇది నాకు నువ్వు చూపిస్తున్నావా, శత్రువు చూపిస్తున్నాడా? దయచేసి వాడు నన్ను మోసగించుకుంటున్నట్లు ఇదిగో నాకు కనబడ్డ శోధన నీ ముందుకు తెస్తున్నా, యేసు నామములో అది తొలగిపోవునుగాక, ఆ కీడు తొలగిపోవునుగాక, అవేవి జరగకుండునుగాక. సమస్తాన్ని శాసించే శాసనకర్తవు నువ్వు గనుక ఇది నీ చేతికి అప్పగించి దాని విషయమై నేను విడుదల పొందుతూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి అనాలి. అని ఇక మళ్ళీ ఇంకొకళ్ళకి చెప్పకూడదు దాన్ని. ఇద్దరు ముగ్గురికి చెప్పావంటే ప్రార్థన చేసినా సరే అది నువ్వు దేవునికి ఇచ్చినట్టు కాదు, నీ జేబులోనే పెట్టుకున్నట్టు. దేవునికి ఇచ్చేసావనుకో ఇంకెవరికి చెప్పాల్సిన అవసరంలా. కొంతమంది దానికోసం ప్రార్థన చేసి కూడా నాకు ఇట్లొచ్చింది, నాకు అట్లొచ్చింది, నాకు ఇట్టొచ్చింది అని చెబుతూ ఉంటారు. అరే ప్రార్థన చేసి అప్పచెప్పావుగా, ఇంకట్ట కాదు, వదిలేసేదాన్ని. ఆహా వదలరు, దాన్ని పదే పదే చెప్తా ఉంటారు. అప్పుడేం జరిగింది తెలుసా? నిజంగానే ఇద్ది. నువ్వు దేవునికి అప్పచెప్పావా, వదిలేసేయ్, ఇక దాన్ని ఎత్తబాకు. ఎంతమందికి అర్థమైంది? దేవునికి స్తోత్రం కలుగునుగాక. మన విశ్వాసాన్ని వాడు ఆధారం చేసుకొని వాడు మనల్ని నాశనం చేయటానికి చాలా కుట్రలు చేస్తాడు. అందుకే వాడి దర్శనాల మీద కానీ, వాడి ప్రేరణల మీద కానీ, వాడు పుట్టించే ఆలోచనల మీద కానీ విశ్వాసం ఉంచొద్దు. సైతానా యేసునామములని గద్దించడం తరిమేయటమే. మరి దేని మీద విశ్వాసం ఉంచాలి? అసాధ్యమైన వాటిని సుసాధ్యం చేసే దేవుడు మన దేవుడు, బలవంతుడు, శక్తివంతుడు. ఎప్పుడైనా సరే మాట్లాడినా ఆయన్నే కనపరచాలి, సమస్యల్ని కాదు. సమస్యలు ఉంటాయి, ఉండవని నేను చెప్పట్లా, ఉంటాయి. ఇబ్బందులు, అప్పులు, సమస్యలు, ప్రాబ్లమ్స్, కలతలు, కష్టాలు ఉంటాయి. కానీ నువ్వేం మాట్లాడాలి తెలుసా? అందులో ఉండి కూడా వీటన్నిటికంటే గొప్పవాడు నా దేవుడు, వీటన్నిటినీ శాసించగలవాడు నా దేవుడు. ఆయన అనుమతి లేకుండా నాకు ఇవి రాలా. ఇవి వచ్చినాయి అంటే ఆయన అనుమతించాడు. అనుమతించిన వాడే నా ప్రార్థన ఆలకిస్తాడు, వాటిని తొలగిస్తాడు, నాకు జయమిస్తాడు. కొంతమంది సమస్యలతో నువ్వు బాధపడుతుంటే, సమస్యలతో నువ్వు ఉంటావు కదా, నువ్వు దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకుంటే పక్కన వాళ్ళు వచ్చి ఆడవటం ఎక్కువ చేస్తారు. ఎట్టబడతావునమ్మా, ఎట్ట భరిస్తున్నావునమ్మా, ఎట్ట తట్టుకుంటున్నావునమ్మా అంటుంటారు పక్కన చేరి. అప్పుడేం చేస్తావు? ఎమ్మటే నువ్వు కూడా ఏడప మొదలు పెడతావా? అప్పుడు నువ్వు అనాల్సింది తెలుసా, ఎట్టబడుతున్నావు అన్నమ్మా, నువ్వు ఎట్ట ఫీల్ అవుతున్నావు, నేను బాగానే ఉన్నానమ్మా, ఎందుకంటే నాకు తోడై ఉన్నోడు నమ్మదగిన వాడమ్మా, ఇన్ని కాదమ్మా ఇంకా ఇన్నైనా సరే వాటి నుంచి బయటికి తేగలడమ్మా, సచిన వాళ్ళని కూడా తిరిగి లేపగలడమ్మా, మళ్ళీ నాకు చూపగలడమ్మా, నాకు డౌట్ లేదమ్మా, నువ్వు ఫీల్ కావాకమ్మా, ముందు నువ్వు మారమ్మా, నువ్వు బాగుపడమ్మా, నా బాధలకి నాకు సమాధానకర్త ఉన్నాడమ్మా, నువ్వేనమ్మా దిక్కు లేకుండా ఉన్నావు అని రిటర్న్ కౌంటరే. ఆ మనిషి ఎందుకు ఓదారుద్దామని పోతే ఏంది నాతో అటు ఎటకారం చేసింది ఏందంటే, వాళ్ళంతే నీ ఓదార్పులు కూడా తీసుకోరాళ్ళు. ఎందుకు తీసుకుంటారు? అన్యులా ఏంది? నువ్వు పెడితే ఎట్ట తట్టుకుంటావు వదినో అంటే ఏం చేసేది వదినే అంటే నీకేమన్నా అన్యులా? అన్యులా అక్కాయ్? విశ్వాసులు ఎట్ట తట్టుకుంటున్నావురా బ్రదరో అంటే ఏం చేద్దాంరా బెదరు అని ఏడవటానికి అన్యుడా? క్రీస్తు యేసునందున్నవాడు విశ్వాసము గలవాడో, కృంగిపోడో, కుమిలిపోడో, భయపడడు, వెనకడుగు వేయడో. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అదే
అదే
చివరికి ఆనోళ్లే వచ్చి చెప్పాలా, నిజంగా నువ్వు అసలు అన్ని బాధల్లో ఉంటే ఎట్ట బయటపడతావు అనుకున్నాం కానీ భలే బయట వేసాడా దేవుడు నిన్ను అని ఆళ్ళనోళ్లే అనాలా. చేస్తాడు. కాబట్టి విశ్వాసంతో నింపబడిన వారై ఉండండి, నిశ్చయత గలవారై ఉండండి. ప్రార్థన చేసేటప్పుడు కూడా పొందానని నమ్మండి. అవసరమైతే లేని వాటిని కూడా. ఒకసారి బాలు నాయక్ అనే బ్రదరు నా దగ్గరికి వచ్చాడు. పేరు బాలు నాయక్. క్రొత్తగా దేవుని పాదాల దగ్గరికి వస్తున్నాడు. ఇక్కడ ఉన్న ప్లేసుల్లో ఒక 2 సెంట్ల స్థలం అతంది. మీరు కూర్చున్న స్థలంలో 2 సెంట్ల స్థలం అతంది. అది అమ్మటానికి వచ్చాడు. ఆ రోజు దేవుని సువార్త చెప్పి పంపిస్తే పోయి మళ్ళీ వచ్చాడు ఆదివారం. దేవుని మాటలు, దేవుని ఆలోచనలు అతనికి కొంచెం అర్థమైనాయి, సంతోషపడ్డాడు, వచ్చాడు. ఈ జనంలో కూర్చొని ఉంటాడు ఇప్పుడు, నాకు తెలిసి వచ్చి ఉంటాడు. అయితే ఆ రోజు కన్నీళ్లతో నాకు ఒక విన్నపం చెప్పాడు. 2 సంవత్సరాలు అయింది మా తమ్ముడు వెళ్ళిపోయి. అటు చచ్చిపోయాడో బతికున్నాడో నాకు తెలియదు అన్న. మా ఇంట్లో మా అమ్మ నాన్న నేను అందరం బాధపడుతున్నాం. 2 ఏళ్ళు అయింది వాడు వెళ్ళిపోయి. వాడి సమాచారం ఏది తెలియదు మాకు. వాడి గురించి రోజు దిగులు పడుతూనే ఉన్నాం. అంటే ఆయన ఆలోచన ఏంటంటే బతికుంటే వచ్చేవాడు, బతికి లేడు చచ్చిపోయాడనే అనుకుంటున్నాం అన్న పరిస్థితికి వెళ్ళిపోయినాయి వాళ్ళ ఆలోచనలు. ఎందుకంటే 2 ఏళ్ళు అతను తెలియదు. అప్పుడు నేను ఒక మాట చెప్పా అతనికి, బ్రదర్ నువ్వు జీవంగల దేవుని దగ్గరకు వచ్చావు. నా దేవుడి శక్తి ఏంటో తెలుసా? ఆయన లేని వాటిని ఉన్నట్టు పిలుచువాడు. నిజంగా మీ వాడు చచ్చిపోయి మట్టికి మట్టి అయిపోయినా సరే ఆ మట్టిలో నుండి అతన్ని మళ్ళా సజీవంగా లేపి తిరిగి నీకు ఇప్పించగల దేవుడు ఆయన. అలాంటి వాడు ఆయన, మృతులను సజీవులుగా పిలుచువాడు. ఇప్పుడు మనం కోల్పోయిన మన వాళ్ళందరినీ మళ్ళీ ఇస్తాడు మనకి, అది పక్కా, దానికి డౌట్ ఏం లేదు. ఇప్పుడు ఇయ్యొచ్చుగా అంటే ఇస్తారు, దడ దడ తగ్గించుకో ఇస్తారు. ఆ సమయం ఉంది, ఆ సమయం వచ్చినప్పుడు ఇస్తారు తప్పకుండా అని నేను చెబుతా. తప్పకుండా ఇస్తాడు. దానికి ఒక సమయం ఉంది, అది వాక్యం చెప్తుంది. ప్రతి సమాధి తెరవబడుతుంది, మృతులు అక్షయులుగా లేపబడతారు, పర్మనెంట్గా మనతోనే ఉంటారు వాళ్ళు. ఖచ్చితంగా ఇది జరిగిద్ది. నేను చెప్పా, మృతులను కూడా సజీవులుగా లేపువాడు నా దేవుడు. ప్రార్థన చేస్తాను, నా తండ్రికి ఇష్టమైతే అలాంటి కార్యం జరిగించి నీ తమ్ముడిని నీకు పంపిస్తాడు పో అన్న. మీకు తెలుసా, ఓన్లీ 2 వారాల వ్యవధిలోనే మళ్ళా వచ్చాడు. 2 వారాల వ్యవధిలో మళ్ళా వచ్చాడు. ఈసారి ఎలా వచ్చాడో తెలుసా? సింగిల్ గారాల వాళ్ళ తమ్ముడిని తీసుకొని వచ్చాడు. మరి ఎలా సాధ్యమైంది? దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ ఒకటి కాదు, ఇలాంటివి ఎన్నో, ఇలాంటివి ఎన్నో చాలా కార్యాలు. ఇది నా గొప్పతనం కాదు, నా దేవుడి గొప్పతనాన్ని చెప్తున్నాను నేను. ఆయన శక్తి గలవాడని చెప్తున్నాను నేను. అట్లా విశ్వాసం నీ ఉంచే పరిధిని బట్టి కార్యాలు జరుగుతాయి. ఓకేనా? మరి అలాంటి స్థిర విశ్వాసం, బలమైన విశ్వాసం కలిగి దేవుని కార్యాలు మీరందరూ స్వతంత్రించుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. సమస్యల్ని నమ్మకండి, సైతానును నమ్మకండి, రోగాలను నమ్మకండి, వాటి గురించి మనుషులు చెప్పే గొప్ప వాటిని నమ్మకండి. వాటన్నిటికంటే గొప్పవాడు నీకు తోడై ఉన్నాడని మాత్రం నమ్మండి.
పరిస్థితులు తారుమారుగా ఉండొచ్చు ఇప్పుడు నీ పరిస్థితులు, వాటిని మళ్ళా తారుమారు చేసి నిన్ను లైన్లోకి తీసుకురాగల దేవుడు నా దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. ఏం చేయగలడో? వాటిని తారుమారు చేసి నీ గ్రిప్పులోకి తీసుకురాగలడు. బాగా దేవుని పిచ్చోడు ఒకడు ఉన్నాడంట. దేవుడు అంటే బాగా భయభక్తులతో బతికేవాడు. ఆ ఊళ్ళో వాడిని అందరూ దేవుడు పిచ్చోడు, దేవుడు పిచ్చోడు అంటారు. ఎందుకంటే ఎప్పుడైనా ఏదైనా దేవుడి దయ, దేవుడి కృప, దేవుడి కనికరం అని అంటా ఉంటారు. రాజుగారి బర్త్డే ఫంక్షన్ వచ్చింది. రాజ్యంలో ఉన్న పౌరులకి ఒక ఆఫర్ ఇచ్చాడు. పౌరులకి, పౌరులందరూ రావాలి, ఎదుగో మీకు రత్నాలు, వజ్రాలు, వైడూర్యాలు, కెంపులు, మరకత, మాణిక్య, గోమేద, పుష్యరాగ రాళ్ళన్నీ ఉన్నాయి. రాజుగారి ఖజానా సమృద్ధి. తలా ఒక గుప్పెడు మీ చేతికి పట్టినంత వరకు, మీ చేతిని అందినంత వరకు తీసుకెళ్ళొచ్చు. మీరు చేత్తో పట్టుకున్నవన్నీ మీవే పోండి అన్నాడు. ఇక చూడు, మంచి ఆఫర్ కదా. రాజ్యంలో ప్రజలు క్యూ కట్టారు. రాజుగారు నిజంగా మహానుభావుడు, పుణ్యాత్ముడు, అది ఇది అని చెప్పి అందరు క్యూ కట్టి తలా ఒక గుప్పెడు తీసుకొని పోతా ఉన్నారు. మీరు పట్టింది ఏదైనా అది వజ్రాలు, వైడూర్యాలు, మరకత, మాణిక్య, గోమేద, పుష్యరాగ, ఏ రత్నాలైనా ఏ వజ్రాలు మీరు పట్టుకున్నదల్లా మీదే పోండి అన్నాడు రాజు ఉల్లాసంగా. ప్రజలు దండం పెడుతున్నారు, మహానుభావాన్ని దండం పెడుతున్నారు, గుప్పెడు తీసుకొని పోతున్నారు. ఆ తీసుకొని వెళ్ళేటప్పుడు వీడు కూడా కూర్చున్నాడు అక్కడ. ఎవరు? దేవుడు పిచ్చోడు. తీసుకెళ్ళేవాళ్ళు లేదు, తీసుకుని వెళ్ళేవాళ్ళు అరిశారు, రే బుద్ధి లేదా, క్యూలో పోతే నీ కూడా గుప్పెడు వస్తాయి కదరా, నువ్వేం కష్టపడేదా, ఊరకిచ్చేదేగా, పోయి తెచ్చుకోవచ్చుగా, ప్రతిదానికి దేవుడు దేవుడు అనుకుంటా పోరా అని క్లాస్ ఇస్తున్నారు. వాడు అంటున్నాడు, దాన్ని ఏముందిలే కానీ అంటున్నాడు. దేవుడు ఉన్నాడులే, నాకు దేవుడు ఉంటే చాలే అంటున్నాడు. ఉంటే ఇటు దేవుడు ఉంటాడు రా, దేవుడు లేడని కాదు, మనం కష్టం కూడా మనం పడాలి. నేనేం కష్టపడినంటల్లా, నేను దేవుడి మీద అనుకున్నవాడిని, నన్ను పిచ్చోడు అనుకుంటున్నారు మీరు. మీకంటే ఎక్కువ నేను పొందుతాను, మీకెందుకు మీరు పోండి అంటున్నాడు వాడు. ఎందుకు మాకంటే ఎక్కువ పొందుతావా? ఇంకాసేపు ఆలస్యం చేసావంటే ఆ బస్తాలు ఖాళీ అయిపోతే ఆ గుప్పిడి కూడా దక్కదు, వెదవా పోరా అంటున్నారు. వాడేం చేశాడు తెలుసా? ఈ క్యూల్లోకి వెళ్ళాల, అటు ఇటు క్యూలు ఉన్నాయి, మధ్యలో రాజుగారి సింహాసనం, రాజుగారి దారి ఉంది. వీడు నేరుగా ఆ క్యూలోకి పోలా, ఈ క్యూలోకి పోలా, నేరుగా రాజు దగ్గరకు వచ్చాడు. రాజు దగ్గరకు వచ్చి రాజు అంటున్నాడు, ఇవన్నీ మీ సొంతం, ఇక్కడ ఉన్నవన్నీ మీ సొంతం, దేన్ని పట్టుకున్నది మీద పోండి అంటున్నాడు. వీడు పోయి రాజుగారు చేయి పట్టుకున్నాడు. ఎవరు చేపట్టుకున్నాడు? రాజుగారు చేపట్టుకున్నాడు.
మహారాజా మీరు మాట తప్పరు కదా అన్నాడు. నా చేయి పట్టుకున్నావేందన్నాడు. ఇక్కడ ఉన్నవన్నీ ఏది పట్టుకున్నది మీదే అన్నారు. ఆ వజ్రాలు నాకు ఎక్కువ కాదు, ఈ వైడూర్యాలు నాకు ఎక్కువ కాదు, మీరు వాటన్నిటికంటే గొప్పవారు మహారాజా అన్నాడు. జ్ఞానవంతుడు పోయి ఇక్కడ రాజుని గణపరిచాడు. అంతేకాదు రాజుని ఇప్పుడు చేతిలో పట్టుకున్నాడు. ఇప్పుడు మిమ్మల్ని నేను చేతబట్టాను, అవేవి కాదు నాకు మీరు కావాలన్నాడు. నన్నేం చేసుకుంటావారా, అవి తీసుకెళ్తే నీకేమన్నా ఉపయోగపడతాయి, ఏదన్నా ఆహారానికి వస్తాయంటే కాదు కాదు కాదు, నాకు మీరు కావాలి, మీరుంటే చాలన్నాడు. అర్థమైంది అప్పుడు రాజుకి, వీడి మేధాశక్తి అర్థమైంది, నీ జ్ఞానం నాకు అర్థమైంది, చెప్పు ఏం చేయమంటావు, నన్ను పట్టుకున్నావు కనుక ఇప్పుడు నేను నీ వశం చెప్పు అన్నాడు. ఆ తీసుకెళ్ళి అన్నీ తెచ్చిపోయమన్నాడు. మళ్ళీ వాళ్ళన్నీ తీసుకొని పోయారు కదా, అవన్నీ తెచ్చి మళ్ళీ పోయమని అన్నాడు. రాజు ఆజ్ఞ. ఏ ఎవరు అక్కడ? చిత్త మహారాజా, వాళ్ళు తీసుకెళ్లారు కదా, మళ్ళీ దండో రాయించండి, మొత్తం తెచ్చిపోయి. రాజు అన్నాడు, ఇది నాకు అవమానం కాదంటే అవమానం కాదు, మా వాళ్ళకి కళ్ళు తెరవాలి నేను, నీకు అవమానం రాదు మహారాజా, నీకెందుకు నేను చెప్పినట్టు చేయండి. మరి వాడు చేయబట్టున్నాడుగా, దండోరా వేయించాడు, మొత్తం తెచ్చిపోసారు. రాజు ఆజ్ఞ లేకపోతే శిరచ్ఛేదం, ఒక్క రాయి పోకుండా తెచ్చిపోసారు, మొత్తం బస్తాలన్నీ నిండిపోయి. చెప్పు ఇంకేం చేయమంటావు అంటే, ఇవన్నీ ప్యాక్ చేయించి మా ఇంటి దగ్గరికి చేర్చమని మహారాజా అన్నాడు. పుట్టినరోజు నాది కదా అంటే రాజ్య ప్రజలకి కనువిప్పు కలిగించాలి మహారాజా, దయచేసి నా మాట వినండి అన్నాడు. సరే, వీటికి తోటి ఇంకా అన్ని కావాలన్నాడు. రెండింతలో తీసుకెళ్ళి ఆడి ఇంటి దగ్గర క్యూలు కట్టారు, ఆడి ఇంటి దగ్గర పెట్టారు. ఆడు కూర్చున్నాడు మధ్యలో. ఇప్పుడు రాజును కూడా కూర్చోబెట్టుకున్నాడు, ఆడు కూర్చున్నాడు. ఆడంటాడు, ఇప్పుడు దండోరా వేయించండి. రాజును నమ్మిన వాడికి దొరికింది ఒక గుప్పెడు, దేవుణ్ణి నమ్మిన వాడిస్తుంది రెండు గుప్పెళ్ళు, రండ్రా అన్నాడు. దేవుణ్ణి నమ్మిన వాడు ఇస్తుంది ఎన్ని? రెండు. అంటే రాజునే మించి దానం చేస్తున్నారు రమ్మన్నాడు. మెరుపులాగా పుట్టిస్తాడండి ఒక ఐడియా. ఈ పెద్ద పెద్ద మనగాళ్ళు తలకిందులు తలకిందులు ఏదేదో సాధించేదో ఇంత చేస్తే, నీకు జస్ట్ ఒక మెరుపు లాంటి ఆలోచన పుట్టించాడంటే వాడు ఇంత ఇంత కుప్పేసుకుని మురిసిపోతే నువ్వు ఇంత చేసేటట్టు చేస్తాడు ఆయన. కాదని చెప్పగలవా? రాజు గొప్ప, రాజును మించిన వాడా దేవుడు? మరి ఇప్పుడు చెప్పండి. అందుకే అనాలి, నేను నమ్మిన వానిని సిగ్గుపడనెన్నడు, దేవునికి మహిమ.
దేవునికి మహిమ.
అందుకు నేను దేవుణ్ణి పట్టుకోండి అంటుంది. దేవుణ్ణి హత్తుకోండి, దేవుని యందు విశ్వాసం ఉంచండి, దేవునిలో వేరు పారిన వారై అంటు కట్టబడిన వారై హత్తుకొని వర్ధిల్లండి. ఆమేన్, ఆమేన్. ఇంకెంతకు మించి ఎక్కువ చెప్పాలని అయితే నేను అనుకోవటం లేదు. అంటే నేను చెప్పగోరిన అంశం ఉంది, కానీ దాన్ని ప్రశాంతంగా ప్రాప్తంగా చెప్తా. మరో దేవుని చేత అయితే రేపు శుక్రవారం చెప్తాలే. ఈరోజు పెందలాడు వదిలేస్తాలే బా. మీరు రాత్రి కూడా నిద్ర కాశారు. మళ్ళీ ఇంకేదన్నా టాపిక్ చెప్పాను అనుకో, ఇప్పుడు నేను ఇచ్చిన విలువైన సమాచారం అంతా పోయిద్ది. అందుకని చెప్పండి, దేవుడి దగ్గర ఉన్నాయా లేవా? మరి ఎవరు పొందుకుంటారా? ఏమండి, కమ్మని పాట ఎవరు ఆస్వాదించగలుగుతారు? కళ్ళున్నోళ్ళ. చక్కని చిత్రలేఖనం, అవునా? సమృద్ధి అయినటువంటి ఆహారం చేతిలో ఉన్నవాడు స్వతంత్రించుకుంటాడు, అవునా? ఇవి లేనివాడికి అవన్నీ ఉన్నా, అలాగే విశ్వాసం లేనివాడికి దేవుడు ఎంత బలవంతుడైనా, దేవుడి దగ్గర ఎన్నున్నా అవి వాడు పొందలేడు. అదే విశ్వాసం గలవాడు దేవుని దగ్గర అన్నీ క్రమక్రమంగా స్వాధీనపరచుకోగలుగుతాడు, సొంతం చేసుకోగలుగుతాడు, అనుభవించగలుగుతాడు. ఆమేన్. ఎప్పుడు నేను మనసులో అనుకునే మాట చెప్పనా, నాకున్న అవసరాలు ఉండొచ్చు, కానీ మా నాన్న శ్రీమంతుడు, మా నాన్న శ్రీమంతుడు, ఆయన ఐశ్వర్యం కలిగినవాడు. ఏదో ఇస్తే పాడు చేసుకుంటాను, నేను పాడైపోతానని ఇవ్వట్లేదులే, కానీ సవాల్కరమైన అంశాలు వచ్చినప్పుడు మా నాన్న స్పందిస్తాడు. సవాల్కరమైన విషయాలు వచ్చి పరువు ప్రతిష్టలకు సంబంధించిన విషయాలు వచ్చినప్పుడు మా నాన్న తన పిడికిలి విప్పుతాడు, పట్టజాలనంత ఇస్తాడు. నాకు ఆ చింత లేదు. ఆయన కృప నాకు అవగాహన ఉంది కాస్తో కూస్తో, ఆయన బలం నాకు తెలుసు, జ్ఞానం నాకు తెలుసు, ఆయన శ్రీమంతుడని నాకు తెలుసు. అందుకే నేను ఈరోజు ఇలా ఉండి కాదు, ఏమీ లేని ఆనాడు కూడా నేను ఆయనలో ఆనందించాను, ఆయన్ని పాడుకున్నాను, ఆయన్ని కీర్తించుకున్నాను, ఆయన్ని విశ్వసించాను. ఒకటొకటి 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 ఇప్పటికి నేను ఎన్నో పొందాను.
ఇవన్నీ నా తండ్రి దగ్గర ఉన్నాయి. విశ్వాసం కలిగి ఆయనకి వెళ్ళి చూసినప్పుడు ప్రతిదీ అందించాడు. కాబట్టి ఆత్మీయ గుడ్డోళ్ళలాగా ఉండవాకండి, విశ్వాసము గలవారై బలవంతులై ఉండండి.
గలవారై బలవంతులై ఉండండి, బలవంతులై ఉండండి.
అది బాగా అర్థమైందిగా. ఎవరు పొందుకుంటారు? ఏం పొందుకుంటారు? ఏదైనా. తర్వాత ప్రార్థనలో అడుగు వాటిని నమ్మితేనే, నమ్మితేనే. ఇయ్యమను చూద్దాం అంటే ఒప్పుకోవద్దు, నమ్ము చూస్తావు అని చెప్పు. దేవునికి స్తోత్రం. అయిపోయింది. ఉన్న వాటిని నీకోసం ఇస్తాడు. ఒకవేళ నువ్వు అడిగినవి లేనివైతే నీకోసం వాటిని కలుగజేసి మరీ నీకు ఇస్తాడు. నేను చెప్పలా, మార్కు సువార్తలో యేసయ్యే చెప్పాడు, ఉన్నవైతే నీకు పంపిస్తాను, నువ్వు నన్ను లేనివి అడిగావు అనుకో, నీకోసం అవసరమైతే కల్పించి పంపిస్తాను అన్నాడు ఆయన. అట్లాంటి సాక్ష్యాలు కూడా చాలామంది జీవితాల్లో ఉన్నాయి. నీకోసం లేని వాటిని కల్పించి అయినా పంపిస్తాడు. ఎంత మాటిచ్చాడో చూడు. వెలుగు లేనప్పుడు వెలుగు కలుగునుగా కాని పలికితే లేనిది కలిగింది. అలాగే నా కుమారి, నీవు బాధపడుతున్నావు కనుక నీకోసం ఇదిగో నువ్వు అడిగింది వాస్తవంగా ఇక్కడ లేదు, ఆయన నీకోసం దాన్ని కల్పించి పంపిస్తాను అన్నంత నిశ్చయత, అన్నంత తీర్మానం దేవుడికి ఉందంటే ఎంత ఎంత గొప్ప దేవుడో చూడు ఆయన. దేవునికి మహిమ. ఆ ప్రార్థనలు అడిగేటప్పుడు ఏది చూడాలి? విశ్వాస నేత్రాలతో కార్యాలు జరిగినాయి అని చూడాలా? జరుగుతాయి జరగబోతున్నాయి అని చూడాలా? జరిగినాయి అంతే, ఇంకా డౌట్ లేదు. ఒక్కటే మాట, ఇప్పుడు బాగా ఇబ్బంది కొలిమిలో ఉన్నావా? నీ మాట ఎప్పుడు ఏముండాలో తెలుసా? నా స్థితి ఆట్టే కాలం ఇలా ఉండదు, ఇది మారిద్ది, ఇది మారిద్ది, ఈ పరిస్థితి మారిద్ది, నేను కూడా ఆశీర్వదించబడేటువంటి శుభగడియలు వస్తాయి, నేను కూడా దీవించబడే రోజులు వస్తాయి.
మారిద్ది. నేను కూడా ఆశీర్వదించబడేటువంటి శుభగడియలు వస్తాయి, నేను కూడా దీవించబడే రోజులు వస్తాయి.
ఈరోజు అద్దె ఇళ్ల కోసం తిరుగుతున్నా, రేపు నేను నలుగురికి అద్దెకి ఇచ్చేటట్టు నాకు సమృద్ధిని నా దేవుడు ఇవ్వగలడు.
ఈ రోజు అద్దె ఇళ్ల కోసం తిరుగుతున్నా, రేపు నేను నలుగురికి అద్దెకి ఇచ్చేటట్టు నాకు సమృద్ధిని నా దేవుడు ఇవ్వగలడు.
ఈరోజు చిన్న ఉద్యోగం కోసం నేను తిరుగుతున్నా, రేపు 10 మందికి ఉద్యోగం ఇచ్చేటట్టు నా తండ్రి నన్ను నిలబెట్టగలడు.
ఈ రోజు చిన్న ఉద్యోగం కోసం నేను తిరుగుతున్నా, రేపు 10 మందికి ఉద్యోగం ఇచ్చేటట్టు నా తండ్రి నన్ను నిలబెట్టగలడు.
ఈరోజు నా చిన్న పొట్ట కోసం నేను తిప్పలు పడుతున్నా, రేపు 10 మంది కడుపులు నింపేటట్టు నా తండ్రి నన్ను ఆశీర్వదించగలడు.
ఈ రోజు నా చిన్న పొట్ట కోసం నేను తిప్పలు పడుతున్నా, రేపు 10 మంది కడుపులు నింపేటట్టు నా తండ్రి నన్ను ఆశీర్వదించగలడు.